గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేపట్టిన తర్వాత ప్రారంభించిన అన్నా క్యాంటీన్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఎత్తివేయడం జరిగింది. ఆ రోజు నుంచి పేదలకు కడుపు నిండా అన్నం తినే పేదలు ఆ రోజు వాళ్ళకి అన్నం లేకుండా చేస్తున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే రేపు ఆగస్టు పదిహేను నుంచి పేదలకు ఐదు రూపాయలకే అన్నం ఏర్పాటు చేశారు. అన్నా క్యాంటీన్ ద్వారా రేపు ఆగస్టు పదిహేను సాయంత్రం ఆరు గంటలకి అన్నా క్యాంటీన్ ఏర్పా ప్రారంభోత్సవం కావాలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని మీద ఈరోజు అన్నా క్యాంటీన్ ఏర్పాట్లు మొత్తం పూర్తయినాయి. దాదాపుగా మొత్తం ఏర్పాట్లు మొత్తం క్లియర్ చేశారు. టేబుల్స్ కానీ, అలాగే లోపల సీసీ కెమెరాలు కానీ, ఫ్యాన్లు కానీ, టైల్స్ కానీ మొత్తం అక్కడ దానికి సంబంధించి అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఏర్పాట్లు మొత్తం క్లియర్ అయినట్టు తెలుస్తుంది. ఆ పాత ఉన్న భవనంలోనే, పాత గత రెండు వేల పద్నాలుగు ఉన్న భవనంలోనే మళ్ళీ తిరిగి అక్కడే అన్నా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయనుంది. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ కొన్ని ప్రైవేటు కార్యకలాపాలకు అందజేయడం జరిగింది. తర్వాత టీడీపీ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఫామ్ చేయగానే మళ్ళీ అన్నా క్యాంటీన్ను ఇక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడంతో అక్కడ ఉన్న ఆఫీసులు తీసివేసి మళ్ళీ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇక్కడ దానికి ఉన్న కలర్స్ వేయటం కానీ, మొత్తం ఇక్కడ ఉన్న టేబుల్స్ కానీ, రేపు రేపు కావాల్సిన ఏర్పాట్లు మొత్తం చేశారు. దీనిపై మాట్లాడేందుకు కొంతమంది నాయకులు మనతో ఉన్నారు, వారిని అడిగి చేస్తున్నాం. సార్ చెప్పండి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ రాగానే అన్నా క్యాంటీన్ను తీసివేయడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి మళ్ళీ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేస్తున్నారు. దీనిపై ఎలా చూస్తారు మీరు?
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దలు, గౌరవనీయులు, నా రాజకీయ గురువు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి నమస్కరిస్తున్నాను. ఈ అన్నా క్యాంటీన్కి సంబంధించి డే వన్ నుంచి కూడా నేను పెద్ద తిరగడం జరుగుతుంది. ఆర్డీఓ గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మేము ఆయనకి విష్ చేయడానికి వెళ్ళడం జరిగింది కావలి శాసనసభ్యులతో పాటు. ఆ రోజు ఆయన ప్రత్యేకంగా రెండు కోరికలు కోరడం జరిగింది ఆర్డీఓ గారిని. ఆర్డీఓ గారు, మీరు నా రెండు కోరికల్ని తీర్చాల్సి ఉందని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఆయన యాక్సెప్ట్ చేస్తూ, ఎమ్మెల్యే గారు మీరు చెప్పడమే ఆలస్యం, మేము ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తామని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి ఆయన కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. ఆ కోరికలు ముందుగా ఆయన కోరిన ఫస్ట్ కోరిక ఏంటంటే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ గురించి ఆయన ప్రస్తావన తెస్తూ పేద ప్రజల గురించి ఆయన సెల్ఫ్గా తనలో తాను ఎంత కుమిలిపోయాడో నాకు ఆ రోజు తెలిసింది. కోవిడ్లో కూడా ఇంత నష్టం జరగలేదు, అంటే కోవిడ్ ద్వారా కూడా చాలామందికి డ్యామేజ్ జరిగింది. కానీ అన్నా క్యాంటీన్ ద్వారా, అన్నా క్యాంటీన్ లేకపోవడం వల్ల ఎక్కువ మంది సఫర్ అయ్యారు అని చెప్పడం ఆ రోజు. దాని తర్వాత అక్కడితో ఆయన ఆకుండా ఒక్క బ్రాంచ్ అయితే మనకు సరిపోదు అని చెప్పేసి కావలికి ఇంకొక బ్రాంచ్ అడిషనల్గా కావాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆయన ఒక్క బ్రాంచ్ ఉండడం వల్ల ఏంటంటే ఒక కార్నర్లో ఉన్న సమ్ పీపుల్ తినడం జరుగుతుంది, ఇంకో ఆఖరి నుంచి వచ్చి ఇక్కడ తినాలంటే వాళ్ళ ఆటో ఛార్జెస్ కానీ ఎక్స్పెన్సెస్ పెరిగిపోతాయి. దాని మూలంగా ఆయన పెద్ద మనసు చేసుకుని ఆర్డీఓ గారికి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక్క బ్రాంచ్ అయితే కావలి వాసులకి సరిపోదు, పేదరికంలో బతికే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్, దయచేసి నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పి ఇంకొక ఒంగోలు బస్ స్టాండ్ కానీ వెంకటేశ్వర హాల్ సెంటర్ కానీ ఆయన రిక్వెస్ట్ లెటర్గా పెట్టడం జరిగింది. అది ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి ఆయన మాట ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఒక్క అన్నా క్యాంటీన్ కాదు, రెండు అన్నా క్యాంటీన్లు మనం కావలిలో చూడబోతున్నాం. ఈ క్రెడిట్ అంతా ఖచ్చితంగా కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి దక్కడం ఖచ్చితంగా జరుగుతుంది.
అలాగే కావలి పట్టణంలో ఒక అన్నా క్యాంటీన్ సరిపోదు, ఇంకో పాయింట్లో కూడా ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్లో కూడా రెండో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలి. దానికి కావలి స్థానిక ఆర్డీఓ గారు కూడా యాక్సెప్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ నుంచి రేపు ఆగస్టు పదిహేను ఈ ప్రారంభోత్సవానికి భారీగా ఏర్పాట్లు అయితే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరా పర్సన్ బాలాజీతో Madhu, C M D news, Kavali నుండి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.